హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాం. మా వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే
మమ్మల్ని చూపి తగ్గేదేలా.
నువ్వు తల్లి తగ్గేదేలా తగ్గేదేలా. ఇప్పుడు ఎందుకు అది వచ్చింది చెప్పండి? ఎందుకు తగ్గేదేలా అంటున్నాం అందరం కలిసి?
అసలు ముందు ఒకసారి ఇటు తిప్పు, అదే ఆ లొకేషన్ చూడండి. లొకేషన్ చూసారు ఎలా ఉందో, ఇటు చూపి.
ఆహా, అట్లా కాదు చూడు, అసలు భలే ఉన్నాడు మబ్బు అదంతా చూడండి ఎట్టుందో చూసారా, సరిగ్గా ఉంది అయితే.
ఇది చూడు, మేము నెల్లూరు నుంచి 30 కిలోమీటర్స్ బయటకు వెళ్తున్నాము, బయట ఊరికి. ఎందుకు వెళ్తున్నాం ఏంటనేది మీకు చూస్తే బాగా అర్థమవుతుంది. హైలైట్ ఏంటంటే బయటికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు, కానీ మేము కావాలని వెళ్తున్నాం సరదాగా.
అవును,
ఎప్పుడు ఇక్కడేనా, నెల్లూరేనా, నెల్లూరు సిటీ అయినా, ఎప్పుడు బయటకు వెళ్దాం అనే ఉద్దేశంతో వెళ్తున్నాం. లేదా దామర మడుగు అంట, దామర మడుగు, ఇది దామర మడుగు అంట ఈ ఊరి పేరు.
దామర మడుగు ఊరు చూసారా, భలే ఉంది.
చిన్న ఊరు, సరిగ్గా ఉన్నాయి అయితే హౌసెస్ అన్ని ఒక్కొక్క రేంజ్ లో కట్టుకో ఉన్నారు చిన్న అయినా
బుజ్జూరు బాగున్నాయి, బుజ్జి బుజ్జి ఇల్లులు.
వెళ్తా ఉన్నాం. మా అమ్మ లేదు, ఎందుకంటే మీకు తర్వాత చెప్తా, తర్వాత అర్థమవుతుంది.
మమ్మీ లేదు,
మా అమ్మ రాదు ఇక్కడికి, మేము ముగ్గురమే వెళ్తున్నాం.
అదే మేము పోయే దగ్గరికి అమ్మ రాదనమాట. ఓకేనా? అదే
ఎక్కడికి అనేది మీకు అర్థం అయిపోయి ఉంటది ఈ పాటికి.
అదే అదే ఇంకా ఇంకా అర్థం అవ్వాలంటే చూస్తూ ఉండండి వీడియో, అర్థమైపోద్ది మీకు.
తగ్గేదేలే తగ్గేదేలే.
మా పాప చూడండి తల్లి.
చూడండి చూడండి,
కుక్క చూసారా?
ఆడొక్కొక్క ఏడొక్క కనిపించలే కదా,
అయ్యో ఇంకో కుక్క ఉందాడ,
ఏ
పొట్టు కుక్క
కనిపించలే.
ఇంత ఉంది, పొట్టిగుంది.
ఇందాక రోడ్డు తాగుతుంది, ఉండండి నేను వెళ్ళాలని.
అవునా, మేము ఉండాలంట, దాటాలంట.
ఇప్పుడు మేము చూడండి లొకేషన్ చూడండి, భలే ఉందో చూడండి, సూపర్ ఉంది. మొత్తం పొలాలు, చేపల గుంటలు, రొయ్యల గుంటలు.
ఒకటి వచ్చి పైన మబ్బు, ఎండ వచ్చింది ఈరోజు. మామూలుగా వర్షం పడాలి టైంకి,
రోజు వాన పడుతుంది, ఇందాక కూడా పడింది.
ఇప్పుడు చూస్తే ఎండ. ఆ మబ్బులు చూసారు ఎలా ఉన్నాయి, వెరైటీగా ఉన్నాయి. సూర్యుడు మెరుస్తున్నాడు.
ఒక పని చూసుకొని టైం లేదు ఒక పక్క, ఒక పని ఒకటి ఉంటే చూడండి ఎంత రాంగ్ లో వస్తున్నాడు చూడండి, ఎట్ట పోవాలి పోయేవాళ్ళు. అయ్యో. ఇంకోటి వచ్చి ఈ రోడ్డుకి ఒక స్పెషల్ ఉంది. రోజు రెండు యాక్సిడెంట్లు అన్నా ఈ రోడ్లు అయ్యాయని పేపర్లో పడతాయి, రోజు పడతాయి, రేపు పడతాయి, ఈ రోజు కూడా పడి ఉంటాయి. అంత ఫేమస్ ఈ రోడ్డు.
ఓకే,
దీన్ని ఏమంటారు అంటే బొంబాయి హైవే అంటారు, బాంబే హైవే అంటారు, బాంబే రోడ్డు అంటారు, హైవే కాదు, ఇది బాంబే రోడ్డు.
బాంబే రోడ్డు
మేము ఏ ఊరు వెళ్తున్నాం అనేది చూస్తా ఉండండి, మీకు అర్థమైపోతుంది.
భలే ఉంది. పోతూ ఉంటే ఆ మబ్బులు కానీ అంత భలే ఉంది అసలు. ఎండ రావడము మాకు
మొత్తం పొలాలే, మొత్తం పొలాలే.
ఇదంతా పొలాలే.
వరి
ఇప్పుడు వేస్తా ఉన్నారు, దున్నేసి ఉన్నారు. ఇదిగోండి ఇదంతా వేసేసారు, వేస్తా ఉన్నారు. నాటి
చల్లగా ఉంది, ఫుల్గా తిన్నా చల్లగా ఉంది, నిద్రపోతాను కాసేపు.
నిద్రపోతారు. నిద్రపోవడానికి ఇంత దూరం ఊరు రావాలా?
నేను చెప్పేది కారు తోలుతా నిద్రపోతా అంటున్నా.
ఆహా,
నేను చెప్తే మా పాప రా కూర్చో రా లే.
మా పాప దోలద్దంట. అప్పుడే వద్దులే.
పాటూరు అంట, పాటూరు.
పాటూరు వెళ్ళిపోయింది అది, కనిపించలే. వచ్చేస్తాంలేండి, వచ్చేస్తున్నాం ఆల్మోస్ట్. వచ్చేస్తున్నారా?
కొంచెం దూరమే వచ్చేసాం.
కొంచెం దూరం వచ్చేసింది.
చూడేమో బస్సు చూడు,
మా బస్సులు భలే ఉంటాయి ముద్దుగా,
పల్లె వెలుగు, అల్ట్రా వెలుగు, పల్లె వెలుగు.
భలే ఉంటాయి చూడటానికి, బాగుంటాయి.
అటు సైడ్ అంటే ఏ ఒకటి కనిపించిండే. అబ్బక్క చెట్లు చూడక్క, అవి అక్కడే ఉన్నాయి కదా, నేను చూసా. నేను మాట్లాడుతా మాట్లాడుతా స్టీరింగ్ వదిలేస్తున్నా మర్చిపోయి. అయ్యా
వదిలేసి ఇటు చేనులోకి వెళ్ళిపోదాం, ఆ చేనులో దిగేస్తాం.
ఏముంది ఆడే అంత లోతే ఉండదు. అదే నేను చెప్పాను కదా పేపర్లోని, ఒక్కరు కూడా చచ్చిపోరు, అందరు బతికే ఉంటారు, ఇటే పక్కకి వెళ్ళిపోయి ఉంటారు.
ఆహా, రోడ్డు చూసారా ఎంత నీట్గా ఉంటాయా ఎట్ట చెప్పండి.
అల్లే యాక్సిడెంట్లు,
చూసారా నీట్గా ఉంది, అంతా సిమెంట్ రోడ్లు ఇవి.
కార్లు అయితే దూసుకొని పొలాల్లోకి వెళ్ళిపోతాయి.
అదే నీట్గా ఉంటే రోడ్లు వీళ్ళు బాగా హ్యాపీగా వెళ్ళిపోతారు అన్నమాట.
కాగులపాడు అంట, కాగులపాడు.
కాగులపాడు ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు, ప్రమీల వాళ్ళ ఊరు కాగులపాడు.
అవునా? నేను ఫస్ట్ టైం అంటుంటే అందుకే షాక్ అయ్యా, ఏందబ్బా మా ఫ్రెండ్ అంటుంది ఎవరు అని.
ఉందిలేండి, మా ఫ్రెండ్ వాళ్ళ ఊరు అనమాట అది.
ఇంతకుముందు వీడియోస్ లో కూడా ఉంటుంది అక్క,
కనిపించుంటది వాళ్ళ ఊరు అది.
అప్పట్లేండి 1 year back మేము యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు.
ఈ చెట్లు చూడండి, ఈత చెట్లు కాదా, స్టైల్ కదా.
ఆహా, స్టైల్ వెంచర్ వెంచర్
నేను ఈత చెట్టు అనుకున్నాను, అలాగే ఉంది. అదే చూపించేస్తాను, వచ్చేసింది.
చేస్తుంది.
కొంచెం ముందు పోయి చూపిస్తాను. మా గమ్యానికైతే మేము చేరుకునేసాం,
ఈ ఊరు పేరు ఏంటో తెలుసా?
ఈ ఊరికి వచ్చేసాం.
ఈ ఊరు పేరు బుచ్చి. బుచ్చి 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 ఊరు పేరు రెడ్లిపాలెం, బుచ్చి రెడ్డిపాలెం.
బుచ్చి బుచ్చి బుచ్చిరెడ్డి పాలెం, బుచ్చి బుచ్చి పాలెం బుచ్చికి వచ్చినాం అన్నమాట.
ఇక్కడ ఒక జాతర జరుగుతుంది చూద్దాం.
ఎక్కడ జాతర?
చూడండి ఫ్లెక్స్లు చూడండి, ఇక్కడ
ఇదిగోండి తగ్గేదేలే జాతర.
కట్అవుట్లు కూడా పెట్టున్నారు చూడండి.
అదిగోండి తగ్గేదేలే.
ఏడ పెట్టుంటారు కట్ట.
ఆడున్నాయా? కనిపించలేదు ఇంకా, తర్వాత చూపిస్తాంలేండి. ఇదో ఈ ఊరికైతే వచ్చేసాం. బుజ్జూరు, ఇది కూడా బొచ్చి బుజ్జూరు ఏం కాదులే, పెద్దదే, కాకపోతే బాగుంటది ఊరైతే.
పెద్దదమ్మా బుచ్చో. నువ్వు ఎక్కడ చెప్పిందా జిలేబీ అనా?
ఇక్కడ ఒక చిట్టి జిలేబీలు ఉంటాయి, అదుగు అక్కడ ఉన్నాయి.
ఉన్నాయా?
పెద్దయో చిట్టియో మరి.
పెద్దగే అనుకుంటా. కారు ఆడబెట్టరా, మనం పని చేద్దాంలే, కారు ఆడబెట్టి నడుచుకుంటా వద్దాం,
నడుచుకొని వచ్చి తీసుకుందాం.
మళ్ళీ చూపిద్దాం.
అక్కడ ఇక్కడ చిట్టి జిలేబీలు ఉంటాయి, మంచి ఫేమస్ అన్నమాట బుచ్చిలో.
ఆమె
అవి తీసుకుందాం, చూద్దాము చిట్టి ఉన్నాయో ఇప్పుడు ఏమన్నా తీసేస్తా. నేనైతే ఒక 5 ఏళ్ల క్రితం మాట చెప్తున్నాను, ఇప్పుడు ఉన్నాయో లేదో తెలీదు.
పెద్ద జిలేబీలు ఉన్నాయి,
పెద్ద అయ్యా చూసి చూద్దాం,
అయ్యే కాదు పెద్దయే ఉన్నాయి.
2-3 షాపుల్లో చూసుకొని తీసుకుందాము, ఓకేనా? ఫస్ట్ అయితే కారు ఎక్కడో ఒక దగ్గర పెట్టేస్తాడు.
చాలా దూరంలో కారు పెట్టాల్సి వచ్చింది, చాలా దూరం కదా.
చాలా దూరం లాంగ్, కానీ అక్కడ ప్లేస్ లేదు, ఎక్కడా లేదు.
ఏణి చాలా దూరం ఉంది, పెడితే ఏ డిప్పుకొని పోతారు, అందుకే దూరంగా అన్నా పెట్టి నడుచుకొని పోతా ఉన్నాం, టైం ఉందని. భలే ఉంది ఊరు మాత్రం, మెయిన్ రోడ్లోనే ఉంది మొత్తం, లోపల కూడా ఉందిలేండి. ఏదో కొత్త ఫ్యామిలీ రెస్టారెంట్ పెడుతున్నారు. ఎట్టుండాల పార్కింగ్. చిట్టేదో చిట్టేదో ఇట్లా చెప్పింది కదా మా అక్క, చిట్టి జిలేబీ ఏదో అది చూపిస్తాము. వాన పడేటట్టుంది.
కాబట్టి మాకే.
అమ్మా చూడు ఎంత ఉందో. ఇదంతా ట్రంక్ రోడ్ అండి, ట్రంక్ రోడ్ ఇదంతా. ట్రంక్ రోడ్ అంటే మెయిన్ రోడ్, అంటే బాగా షాపింగ్ ఉండే రోడ్డు. చూడండి ఎలా ఉందో, ఫుల్ ట్రాఫిక్ ఉంది. టీ ఎక్కడైనా ఉంటాయని చూస్తుంటే ఒక్కటి లేవు. ఇటేం ఉండవేమో అక్క, వెళ్ళిపోదామా? వద్దులే, అటు వెళ్ళిపోదాం తల్లా, నడవలేమా?
మమ్మీ
టీ తాగుతున్నాం,
బావా నువ్వు
చూసారా?
వాళ్ళు లేరు అసలు.
బాగుంది.
మీకు తల్లి పాపకు వచ్చి నాకు వచ్చి టీ కాఫీ.
కాఫీ బావకి బాగున్నాయి మమ్మీ, సూపర్.
సూపర్ బాగున్నాయి.
రోడ్లో వెయిట్ చేస్తా ఉన్నాను, నడి రోడ్లో. ఇక్కడ స్పెషల్ ఏంటంటే మేము అసలు యాడికి వచ్చాము ఏందనేది చూపిస్తాను, ఒకసారి చూడండి. అదిగోండి అల్లు అర్జున్ కనిపించాడా? పుష్ప సినిమాకి వచ్చాం మేము, ఓకేనా? ఈ పుష్ప సినిమా నెల్లూరులో టికెట్లు ఉన్నా కానీ ఏం చూస్తాను రోజు నెల్లూరులో అని చెప్పి కొంచెం గలబాగుంటుందని బుచ్చి కొంచెం కింద మామ అల్లాడిచ్చాడు హానరు. అబ్బా అల్లాడింది.
సైడ్ మ్యూజిక్ నీకు అది.
సరే అని చెప్పి ఇక్కడికి వచ్చాం, బుచ్చిలో చూద్దాము ప్రశాంతంగా ఉంటుంది కదా కొంచెం అని. హైలైట్ ఏంటంటే టైం చూపియక్క, టైం చూసారా ఎంత? 5:40యా?
5:35,
5:35 అంట. షో ఏమో 5:45కి.
5:45.
ఇంతవరకు లోపల సినిమా వదల్లా. నేను కారు ఎత్తుకొచ్చాను కదా, ఆయన అడిగా, అయ్యా కారు పెట్టుకునే స్పేస్ ఉందా అంటే ఉంది అన్నాడు. 5:45కి షో. ఓకే సరే ఎన్ని గంటలకు రమ్మంటావు అంటే 6 గంటలకు రా అంటున్నాడు, కారు పెట్టుకోను. అదేంది నాకు అర్థం కాల. అదేందయ్యా అంటే పెద్ద సినిమా 6 అవుద్ది అంటున్నాడు.
ఆరవద్ది అన్నాడు.
6 అయితే మనకు 5:40 ఎందుకు చూపించాడు నాకు అర్థం కావట్లే. ఇక్కడేమో చూస్తుంటేమో ఏం అర్థం కావట్లే, అందరు రోడ్లో ఉంటున్నారు, అడగట్లే వాళ్ళని. మా పరిస్థితి ఏడా చూడండి, రోడ్డు ఇది నడి రోడ్డు. ఒకడు వస్తాడు, ఇదిగో యాట నేరు కాలు ఎక్కిపోయాడు. కాలు ఎక్కిపోయి నిజం చెప్పు. ఇంకోటి వస్తాడు బండి వేసుకుని వెనక్కి వస్తాడు. అబ్బా అబ్బా, దీన్ని బట్టి ఏమర్థమైంది, మన ఊర్లో మనమే, ఇదిగో చూడు నెట్ వస్తున్నాడు చూడండి, మన ఊర్లో మనమే సినిమా చూసుకోవాలా, పక్క ఊరికి రాకూడదు అని బాగా అర్థమైంది.
మన ఊర్లో ఏముంటది చెప్పండి, అటు పోతాము, కూర్చుంటాము, చూసేస్తాము.
అందరూ ఏమంటారు ఒక జాబ్ చేసినట్టు చేసి వస్తారు.
అవును, అక్కడ వెళ్తే
ఇక్కడ కొంచెం ప్రశాంతంగా గలబాగుంటుంది అనుకుంటే
గలబాగా బాగుంటుందని ఇటు వచ్చాం.
నా బాధ ఏం అర్థం కావట్లేదు. చూద్దాం 7కి వేస్తాడు 8కి వేస్తాడు చూసుకొని టైం చెప్తా. లోపలికి ఎన్ని గంటలకు పంపించాడు చెప్తాము. అసలు సినిమా వేసిన తర్వాత పంపిస్తాడు, ఏం అర్థం కావట్లే. మా అక్క ఏమన్నది, కారు ఎత్తుకోరాపో అన్నది. ఒకవేళ ఎత్తుకొచ్చిన ఆయన 6 అవ్వలేదు నేను రానిను అంటాడు. ఎందుకు చెప్పు?
ఇక్కడ పెట్టుకోవాలి అప్పుడు.
ఏడ ఆడ పెడతావు, పద్ధతిగా ఆడే పెట్టా, 1 కిలోమీటర్ దూరంలో పెట్టా.
అవును,
అది మందల. అటు చూడండి
ఎప్పుడు పంపిస్తాడో ఏమో.
అయిపోయింది. చూద్దాం ఎన్ని గంటలకు పంపిస్తాడో చూపిస్తా. టైం చూసారా, 2 minutes ఉంది. సినిమా ఏం వదల్లా. ఇది ఎట్టుందంటే వీడేంది వీడు ఆడేదో మునిగిపోయేటట్టు కంప్లైంట్ చెప్తున్నాడు అనుకుంటున్నారు కదా, అదేంలా చూపిస్తాను ఆగండి. కొంచెం బాధ అనిపిస్తుంది. ఏమంటారు, పక్క ఊరికి వస్తుంది, ఈడెప్పుడు వేస్తాడు తెలియకపోయా, కష్టపడతా ఉంటే వీళ్ళు హెల్ప్ కూడా చేయట్లా. ఏం బరువు ఉంది, ఛార్జింగ్ పెట్టున్నా బరువు
నేను ఇది పట్టుకోను.
పట్టుకో. మర్చిపోయా వాటర్ బాటిల్ కావాలకు లోపల ఉండవా?
లోపల ఉండవేమో మనం.
వాటర్ తెచ్చి నువ్వు తాగేసాము.
నేను
ఆగు.
ఓ my God, నేను ఇప్పుడే వస్తా. ఆడ వేరే వాళ్ళు వస్తున్నారు, అందుకే నేను ఇటు వచ్చా. ఒకసారి చూపిస్తాను ఆగండి మీకు. చూపిస్తాను. ఇదో టికెట్ చూసారా? కనిపించలే కదా. 5:45, 5:45 కూడా అయిపోయింది. ఈడేమో జనాభా ఏం పెరుగుతున్నారు కానీ తలుపులేం తీయట్లే, గేట్లేం తీయట్లే. అడిగింది మిమ్మల్ని?
అడిగింది.
అడిగిందా?
మనకంతా ఫోన్లోనే కదరా
పాపం అలా వచ్చి డబ్బులు అడిగింది. నో క్యాష్, అందుకే పరిగెత్తా. కనిపించట్లేదు కదా.
కనిపిస్తుంది.
5:45 షో, ఏడేం 5:45 అయిపోయింది. అది అలా షో అవ్వాల, చూద్దాం.
ఇంకా అవలా వాళ్ళకి.
పంపించారు లోపలికి, అంటే లోపలికంటే లోపలికి కాదు, గేటు దగ్గరికి.
6 గంటలకు పంపించారు.
6కి. చెమటలు చూడండి, స్మోకింగ్ అల్లాడుతుంది, స్మోకింగ్ వాసన భయంకరంగా ఉంది. ఇప్పుడే వదిలేరు సినిమా. అరుపులు చూసారా ఎట్లా అరుచుకుంటున్నారు, వస్తా ఉన్నారు అందరూ. క్లీనింగ్ కూడా ఉండదులే, ఫస్ట్ రోజు కాబట్టి హాల్ క్లీనింగ్ కూడా ఉండదు. చూడండి ఎలా వస్తున్నారు, అరుపులు చూసారా. వచ్చేసాం హాల్కి. హాల్ భలే ఉంది, లేడీస్ హాల్ భలే ఉంది. కూర్చో ఉన్నాం, మా అక్కలు వస్తారు ఆగండి. స్క్రీన్ ఇది. అదృష్టం ఏంటంటే ఫ్యామిలీసే వచ్చారు. ఇటు ఇటు హాయ్.
మొత్తానికైతే వచ్చేసాము. ఒక యుద్ధం లాగుంది మాకు నిజంగా చెప్పాలంటే.
ఎందుకు వచ్చావు ఇంత దూరం నెల్లూరు వదిలి?
ఇందుకోసమే కదా.
గల్బా గల్బాగా ఉంటుందని ఇక్కడికి వచ్చా.
అవును.
బాయ్. మళ్ళీ మళ్ళీ చెప్తాం, మళ్ళీ చెప్తాం, రివ్యూ మళ్ళీ చెప్తాం.